మన ప్రభువు నిజముగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని పోషిస్తూ ఉన్నాడు. ఎలా పోషిస్తున్నాడో తెలుసా? ఉద్యానవనములో మేపుటకు. ఉద్యానవనములో ఆయన ఎక్కడ పడితే అక్కడ మేపడు, ఏ వాక్యాలు పడితే ఆ వాక్యాలు చెప్పడు సోదరులారా. ఆయన కేవలము పరిశుద్ధతకు సంబంధించి ఆత్మ నియమమునకు పరలోక సంబంధమైన వారసత్వమునకు సిద్ధపరిచే పరిశుద్ధ లేఖనములు తెలియచేస్తూ వారిని ఆ విధముగా మేపుతూ ఉన్నాడు. అంతేకాదు, పద్మములను ఏరుకొనుటకు ఆయన ఉద్యానవనమునకు పోయెను. అంటే ప్రభువు కొరకు సిద్ధపరచబడిన వారిని ఆయన తన సముఖములో సమకూర్చుకొనుటకు అలాంటి పరిశుద్ధమైన జీవితంలోనికి తీసుకుని వెళ్ళే పద్ధతిలో ప్రభు బోధిస్తాడు. నిజముగా ప్రభు బోధ అయితే దేవుని యొక్క శ్రేష్టమైన పరలోక సంబంధమైన వాక్యములను ప్రకటన చేస్తూ ఉంటారు. కానీ ఈనాడు ఎటు చూసినా అంత మోసయుక్తమైన మాటలు, అబద్ధపు మాటలు, శరీర సంబంధమైన మాటలు, లోకములో మనుషులందరినీ కూడా మెప్పిస్తూ ఏమాత్రము హెచ్చరించక, గద్దించక, బుద్ధి చెప్పక ఈనాడు ఈ బోధకులు సంఘాలు పెట్టారంటే ఎంత వ్యత్యాసం ఉందో లేఖనాలకు వారి బోధలకు ఆలోచన చేయండి. మన పరలోకపు తండ్రి ఆయన పద్మములు ఏరుకొనుటకు ఉద్యానవనమునకు పోయెను. అది ఒక చక్కని మహోన్నతమైన కార్యము సోదరులారా. ప్రభు యొక్క పిల్లలందరినీ కూడా, పరిశుద్ధులందరినీ సమకూర్చుకునే పనిలో ప్రభు యొక్క సత్యవాక్యం ఉన్నది. పరిమళ పుష్పస్థానమునకు పోయెను అంటాడు. పరిమళ పుష్పస్థానము అంటే క్రీస్తు సువాసన కలిగిన అలాంటి విశ్వాస జీవితాలను ఆయన తనకు అనుకూలముగా అంతకంతకు పరిపూర్ణులుగా మార్చుకునే పద్ధతిలో ఉన్నాడు. మనుషుల బోధలకు, వారి యొక్క స్వనీతిని ఆధారం చేసుకునే బోధలకు, వారి స్వప్రయోజనాన్ని ఆశించే వారి బోధలకు కాకుండా ప్రభు అయిన క్రీస్తు స్వరమునకు కట్టుబడి ఆయనకిష్టులుగా జీవిద్దాం.